thorrur మండలం అమ్మపురం గ్రామంలో మహిళా సంఘాల డబ్బులు మాయం. ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న మహిళా సంఘాలు. ఇదే విషయంపై field assistant bank manager suspend చేశారు అధికారులు. అయినా కొలిక్కి రాని మహిళా సంఘం డబ్బులు అవకతవకలు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు.
ముప్పై మూడు దరఖాస్తు వచ్చింది. ఆ దరఖాస్తు వచ్చిన అందరూ కూడా మళ్ళీ ఎంత ఇరవై ఒకటో తారీఖు నాడు ఎవరైతే దరఖాస్తు పెట్టారో వాళ్ళందరూ కూడా నోటీసులు పంపించారు. మీరు దరఖాస్తు పెట్టిన వాళ్ళు వచ్చి మీ యొక్క సమస్యలు, మీకున్న రికార్డు, మీరు ఎంత కట్టిలో, మీకు ఎంత బ్యాలెన్స్ ఉందో, ఎవరెవరి దగ్గర వచ్చి సెర్ప్ నుంచి అధికారులు వాళ్ళు లెక్కలేని కొంత నిపుణులు, వాళ్ళు డిఎంజీలు అంటే వాళ్ళు స్టేట్ నుంచి పంపించి వాళ్ళే కూర్చొని ఒక్కొక్క సంఘం యొక్క సభ్యురాలు ఎవరైతే దరఖాస్తు పెట్టారో ఆ దరఖాస్తు దానికి సంబంధించిన వివరాలు సేకరించి వాళ్ళతో మాట్లాడుకుంటూ డైరెక్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాబ్లం రాసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు ఇవన్నీ కూడా పీడి గారికి అంటే మా మాకు తెలియకుండా రిపోర్ట్ చేసేస్తారు. ఎవరైతే బాధ్యులు రిపోర్ట్ నేను బాధ్యులు అనుకోండి, నా ఆయన యాక్షన్ తీసుకుంటాను. వివోఏ బాధ్యులు అనుకోండి, వివోఏ తీసుకుంటాను. గ్రామ సంఘం లీడర్లు కూడా వాడుకున్నట్టు కొంతమంది అట్లాంటి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటారు. అంటే ఎవరి కాలం ఏంటిదని వాళ్ళంతా ఈ లోపు తయారు చేస్తారు. ఈ లోపు మామూలు ఏం చేయాలంటే ఈ కార్యక్రమాలను కూడా ప్రజలు నష్టపోతారు కాబట్టి ఇరవై మూడు తారీఖు నాడు ఒక మీటింగ్ గ్రామ సమాఖ్య మీటింగ్, ఇరవై ఐదో తారీఖు నాడు గ్రామ సమాఖ్య మీటింగ్ పెట్టండి. దాంట్లో ప్రధానంగా వివోఏ అయిందా గ్రామ సమాఖ్య నడచలేదు కాబట్టి ఒక ఎజెండా పెట్టి నాకు ఐదు అంశాలు చెప్పారు సార్ ఈ పబ్లిక్ మీటింగ్లో. ఫస్ట్ నాయకత్వ మార్పిడి గురించి చేంజ్ చేసి కొత్త నాయకత్వాన్ని ఎన్నిక చేసి గ్రామ సమాఖ్య నడవాలి
వాళ్ళ అభిప్రాయాలు సేకరించుకోవాలి.
వాళ్ళ అభిప్రాయం. అందుకు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగు తారీఖు వరకు అంటే ఇరవై ఐదు తారీఖు నాడు ఈరోజు మీటింగ్ ఉంది కాబట్టి చిన్న సంఘాల మీటింగ్ పెట్టుకొని ఒక్కొక్క సంఘంలో పది మంది ఉంటారు సార్, దానికి ఇద్దరు లీడర్లు ఉంటారు. ఈ ఇద్దరు లీడర్ల ఒకరు లేదా ఇంకెవరైనా యాక్టివ్ మెంబర్, ఈసీ మెంబర్ ఎన్నుకొని చేసి ఆ మెంబర్ ద్వారా మీ సమస్యలను తీసుకొని వచ్చి ఇక్కడే ఆ ఎవరైతే హాజరవుతారో వాళ్ళు మాత్రమే పత్రం పట్టుకొని రావాలని చెప్తారు. అవి అందుకు సంబంధించి ఈ పత్రం కొంతమంది మీటింగ్ పెట్టుకోలేదు, అంటే కావాలనేమో లేకపోతే వాళ్ళకి తీరమో తెలియదు. ఇట్లా పద్దెనిమిది సంఘాలు మీటింగ్ పెట్టుకున్నట్టు ఇక్కడ ఉండదు రికార్డు. మిగతా పెట్టుకోలేదు, అయినా కూడా వాళ్ళు హాజరైనారు. మీటింగ్ హాజరైనట్టు ఫస్ట్ ఈ నోటీస్ అంటే ఈ నోటీస్ అందజేసిన దాని ప్రకారం వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళు ఈసీ ఈసీ మెంబర్ అని పెట్టుకున్నారు. వీళ్ళ నిర్ణయాన్ని ఫైనల్ అన్నట్టు లెక్క. వీళ్ళు మాత్రమే హాజరయ్యారు, అందరితో మాట్లాడలేము సార్ సమస్యలు. కనుక ఇది పద్ధతి, ఉన్నటువంటి ప్రొసీజర్. ఆ ప్రొసీజర్ ప్రకారం నడదామని మేము అనుకుని మేము మొన్న మీటింగ్ అయిపోయింది సేమ్ శివసాయి గ్రామ సమాఖ్య అంటే ఇప్పుడు మా శ్రీ మహాలక్ష్మి గ్రామ సమాఖ్య ఈ విషయంలో చేస్తున్న క్రమంలో ఇప్పుడు వీళ్ళు ఆబ్జెక్షన్ చేస్తాను. కొంతమంది సభ్యులు ఉన్నారు, కొంతమంది వేరే గ్రామ సంఘ సభ్యులు కూడా ఉన్నారు. అంటే ఆ వేరే గ్రామ సంఘ సభ్యులు ఇందులో వచ్చి మాట్లాడచ్చు, ఇందులో ఉన్న వాళ్ళు మాట్లాడవచ్చు.
ఉంటే ఉంటే మాట్లాడు, సభ్యులు మాట్లా సభ్యులు అందులో ఉంటే మాట్లాడతారు, బయట వాళ్ళు అయితే మాట్లాడలేదు.
ఇది విషయం సార్. ఇక మాకున్న ఆర్డర్స్ ప్రకారం మమ్మల్ని చేస్తూ మేము చేస్తాను. ఇక ఎవరంటారు మీకు ఊరికి వచ్చే అధికారం లేదు, మేము ఎవరు రమ్మొచ్చు అర్థంగా అంటారు, ఏదో రకరకాల మాట్లాడతారు. ఇంకో లేడీ దుర్భాషలు ఆడుతాను నన్ను. అయినా కూడా నేను అనుకున్నంటే సరే మాట్లాడతారు, నేను ఒక ఎంప్లాయీ కాబట్టి నేను ఏం అనదలుచుకోలేదు.
కానీ ఇప్పుడు ఇది వాళ్ళ వాళ్ళ సమస్య ఎట్లా మరి? తర్వాత యాక్షన్ ఉంటుందా దాని మీద?
తప్పకుండా ఉంటుంది సార్, అది తప్పకుండా ఉంటుంది.
ఆ? ఎవరు కడతారా?
ఎవరైతే.
సార్, మాది అమ్మపురము జ్యోతిక గ్రూపు. మా నా పేరు విజయ. మా గ్రూప్లో స్నేహితు డబ్బులు పోయినాయి సార్. పోయినా కానీ ఐదు సంవత్సరాల నుండి పోరాటం చేస్తూనే ఉన్నా. పోరాటం చేసినా కూడా ఏ అధికారి కూడా ముందుకు రావట్లేడు. మాకు ఏ లెక్కలు కావట్లేవు. మా డబ్బులు ఒక నెల నుండి మిత్తి పైసలు, అసలు పైసలు ఇవ్వాలని అడిగితే ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకోపోమని అనడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి పోవడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్కి పోయినాక కూడా అక్కడ నుండి ఆర్డర్ వచ్చింది. గ్రూప్ వైజ్గా అన్ని గ్రూపులు లెక్కలు చేయాలని చెప్పారు. లెక్కలు చేయాలని చెప్పినా కూడా కొన్ని లెక్కల వరకే చేసి అవి మప్పిపెట్టి మళ్ళీ కోశాధికారిని అందరినీ ఎన్నుకోవడం జరుగుతుంది. మమ్మల్ని ఎవరు గట్టిగా మాట్లాడినా నన్ను మాత్రం పన్నాగంగా పెట్టుకొని బయటికి నడిచి మాట్లాడమని గడ్డం సింగ్ సార్ అంటుండు. గడ్డం సింగ్ సార్ చేసేదంతా గడ్డం సింగ్ సారే సార్. ఇదంతా మమతా మాధవికి మాత్రం సపోర్ట్గా ఉన్నది మాత్రం సింగ్ సారు. ఇంతకుముందుకు అతను తీసేసింది అతనే, మళ్ళీ తల్లిగారి ఆధార్ కార్డు మీద పెట్టింది తననే. ఇప్పుడు వాళ్ళకందరికి సపోర్ట్ ఆధారంగా ఉండి వాళ్ళ వెనకాల ముందు అతను వెనకాల ఉండి వీళ్ళని ముందు నడిపిస్తున్నాడు. దానికోసానికి ఎవరు ఏమన్నా కూడా వాళ్ళనే విసురు కొడుతున్నాడు. ఏం అంటే పై అధికారులు పట్టించుకోవట్లేరన్న ధీమాతోటి వాళ్ళు వాళ్ళ ఇష్టం ఉన్నట్టు సాధించుకుంటారు సార్. దయచేసి కలెక్టర్ గారు, DO sir గారు మాకు న్యాయం చేయండి సార్. ఎందుకంటే ఎక్కువగా మేము మాట్లాడడం వల్ల ఇక్కడ నాకు వాయిస్ రాదు కాబట్టి దయచేసి నా బాధ అర్థం చేసుకొని మీరు మాకు అమ్మపురం వచ్చి న్యాయం చేస్తారని మేము మాత్రం మీ పాదాలు నమస్కారం చేస్తాను సార్. మీరు మాత్రం ముప్పై తారీఖు వస్తారో మరి ఇరవై తొమ్మిదికే వస్తారో సార్, వచ్చినప్పుడు మాత్రం గ్రూప్ వైజ్గా సంతకాలు పెట్టకుండా దొంగ సంతకాలు పెట్టించి ఈ గ్రూపులు చేస్తాను సార్. దానికోసం మీరు మంచి చర్య తీసుకోవాలని నేను ప్రాధేయపడతాను సార్. ఇట్లు నా పేరు విజయ సార్.
మాది శ్రీ శ్రీలక్ష్మి గ్రూపు వివో, మాది గాయత్రి గ్రూపు. అందులో మమత సిఏ రెండు నెలల డబ్బులు ఉన్నాయి నేను ఇచ్చినా కూడా ఇప్పటిదాకా మొన్నసారి కూడా మా ఇద్దరు లీడర్లను తీసుకొని ఇంటికి పోతే ఇట్లా కడతానన్నది. మళ్ళీ మొన్న మొన్నటిసారి ఈ మధ్యనే మాకు మీటింగ్ అయింది రైతు వేదికలో. ఏపీఎం సార్ ముందు అని అన్నది కదా, నేను కట్టేది ఎక్కడి, మీకు ఎంత ఉంటే అంత కడతాను అది ఇది అని అన్నది. సరే అప్పట్లో సపరేట్గా అనుకున్న తర్వాతకి మళ్ళీ ఈరోజు సార్ మమత నువ్వు డబ్బులు కట్టేది లేదన్నావు కదా, ఇగో రెండు నెలల డబ్బులు కట్టేది ఉన్నది ఇక్కడ రాసిల్లంటే, లేదు నేను ఎందుకు కట్టేది ఉన్నది అని అన్నావు కదా, ఉన్నాయి ఇగో ప్రూఫ్ చూడంటే నాకు సంతకం లేదు కదా, ఇది ఎవరు రాసిల్లో నేను చూస్తా తీయని అన్నది సార్. ఇదంతా ఫ్రాడ్ జరుగుతుంది. కరెక్ట్గా చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయండి సార్. దీనికి దీనికి సంబంధించి ఎవరైనా గట్టిగా చర్యలు తీసుకోండి సార్. మాకు చాలా చాలా ఇబ్బందిగా ఉంది సార్.
అన్యాయం.
దాదాపు ఒక ఐదు సంవత్సరాల కంచెలు మాకు ఫ్రాడ్ జరుగుతుంది సార్. ఇంతే మాకు ఎవరైనా వచ్చి మంచి ఇక్కడ ఏదైనా కూడా మాకు సమస్యలు ఉంటే సాల్వ్ చేసుకోండి సార్.
గట్టి నిర్ణయాలు
గ్రూపు నేను సెకండ్ లీడర్ను మమత శ్రీ శ్రీలక్ష్మి మమత. మేము గ్రూపుకు సంవత్సరం నెలకు రెండు వందల రూపాయలు శ్రీనిధి వివో వేస్తాను. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఏ ఒక రూపాయి కూడా మాకు చూపించలేదు సారు. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది మన మహిళా సంఘం, వివో సంఘం, శ్రీనిధి సంఘం స్టార్ట్ అయ్యి. శ్రీనిధిలో శ్రీనిధిలో కూడా మేము కట్టాలని అంటే కూడా మళ్ళీ అది ఇతరులను కట్టినంత కూడా డబ్బులు కట్టాలంటే కూడా అందరం మా గ్రూప్ తరఫున కట్టినాం సారు, గాయత్రి గ్రూప్ తరఫున. అయినా ఇప్పుడు ఇప్పటి వరకు కూడా రూపాయి ఇవ్వలేదు. ఫైన్లు, మిత్తీలు, వడ్డీలు, ఫైన్లు ఆఫ్ ఆఫ్ అయితే యాభై రూపాయలు కట్టినాం, నిండు అయితే వంద రూపాయలు కట్టినాం సారు. ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు.
ఫోన్ చేసింది.
మావి మాకు ఇవ్వాలి మా గ్రూప్ తరఫున. నెలకు రెండు వందల రూపాయలు గ్రూప్ సంఘం తరఫున కట్టినాం, మావి మాకు ఇవ్వాలి సారు.
అమ్మ, ఈ సమ ఈ సమస్య ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది సార్.
ఐదు సార్.
ఐదు సంవత్సరాల నుంచి ఇట్లా నడుస్తుంది. ఇక తెలియజేసినాం సారు.
మరి దీనిపై అధికారులకు మీరు తెలియజేసిరా? మరి
తెలియజేసినా కూడా ఎవరు వస్తారు, లెక్కలు చేస్తారు, ఇది చేస్తారు, అది చేస్తారు, ఎవరు పూర్తిగా సాల్వ్ చేస్తలేరు సారు. మరి మీరన్నా వచ్చి చేయండి సార్, కలెక్టర్ గారు సారు. మా నమస్తే సారు.
కలెక్టర్కు ఇచ్చిరా మీరు ఫిర్యాదు చేసిరా?
పోయినాం సారు, చేసినాం సార్, ఇచ్చినాం, వస్తాను.
మరి ఇప్పుడు అధికారులను తోలిరు కదా, మరి అధికారులు వీళ్ళు ఏం చెప్తున్నారమ్మా?
తోలినా కూడా ఏది ఎవరు ఏం చేస్తలేరు సారు.
ఈ అధికారులు ఏం చెప్తున్నారు?
ఏం చెప్తారు వాళ్ళు, చెప్పేది మా ముందు మాకు చెప్తారు, వాళ్ళు ఏం చేస్తారు ఏమో మాకు. కానీ మళ్ళీ ఆ మమతనే ఉండాలంటారు సారు. దొంగతనం చేసిన వాళ్ళకే చాలా దొంగ మళ్ళీ ఇస్తారా సారు? మరి వేరే వాళ్ళని పెట్టాలి. ఆ డబ్బులు మాత్రం శ్రీనిధి వివోయి మాత్రం డబ్బులు మాత్రం మా వాళ్ళ గ్రూపుకు వాళ్ళు పనిచేయాలి సార్.
అమ్మ, మీ ఊరి మొత్తం మీద ఎంత లెక్క ఇది ఉంది, బ్యాలెన్స్ ఉంది?
ఇక బ్యాలెన్స్ సార్, ఇక మాకు అంత తెలియదు సార్. ఇక చదువుకున్న వాళ్ళ వరకు ఇక మా గ్రూప్ కంటే నెలకు మేము రెండు వందలు ఇచ్చినాం.
మీ ఒక్క మీ ఒక్క గ్రూప్కి ఎంత ఉంది?
కొంతమంది శ్రీనిధి ఎత్తుకున్నారు, ఎత్తుకున్న వాళ్ళు కూడా రెండు కిస్తులు కట్టలేదు. మా గ్రూపు లీడర్ల మీద ముందు కూడా ఇస్తామంటారు, మళ్ళీ తర్వాత మేము ఇయ్యమని వాళ్ళను అదరగొడతారు సారు.
పాపం మరి కూలి చేసుకొని సార్.
మరి వాళ్ళు కూలి చేసుకుని బతికేటోళ్ళు సారు. సరి పదివేలు ఇవ్వాలి సరే, ఇద్దరి తీసుకున్నారు సారు, ఇద్దరి సరి పదివేలు రూపాయలు ఇవ్వాలి. మరి అవి మాకు ఇక మీరు ఏం చేస్తారో ఏమో సార్. ఇక మీ దయ మీ దాక్షణమ్మ ఇక నమస్తే.
ఉండాలి. నేను కేవీపీఎస్ మహబూబాబాద్ జిల్లా సహాయ కార్యదర్శిని. నా పేరు డొనక దర్గే అండి. రెండు వేల పంతొమ్మిది ఏడు నెలల ఈ fraud bank linkage Srinidhi P O P ఈ ఫ్రాడ్ జరగడం జరిగింది. మొత్తం thorrur మండల వ్యాప్తంగా పదకొండు కోట్ల యాభై లక్షలు. అందులో అమ్మపురం గ్రామంలో మమతా మాదేవి వాళ్ళ పర్సనల్ అకౌంట్కు పంపించిన డబ్బులు మొత్తం ఒక కోటి యాభై లక్షలు శ్రీనిధి పిఓపి కలుపుకొని ఫ్రాడ్ చేసిన వాళ్లకు రిమూవల్ ఇచ్చిన తర్వాత రిమూవల్ ఇచ్చిన అధికారి ఐబీడిపిఎం, పాత ఏపీఎం వరదయ్య గిట్లా వీళ్ళంతా రిమూవల్ చేసి మళ్ళీ అత్తగారి ఇంటి పేరు మీద తప్పు చేస్తే తల్లిగారి ఇంటి పేరుతోని వాళ్ళను రిక్రూట్మెంట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది, ఫోర్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ కాంచి లెక్కలు చేస్తారు తప్ప డబ్బులు వాళ్ళ చేత కట్టించడం లేదు. కట్టించకుండా మొన్న సెర్ప్ ఆఫీసులో సిఇఓ మేడానికి ఫిర్యాదు చేస్తే అడిషనల్ కలెక్టర్ గారు వచ్చి ఎంక్వైరీ చేస్తాడు, అధికారులు ఎవరు రారని చెప్తే మళ్ళా గడ్డం సీన్నే ఎంక్వైరీకి వేస్తే గడ్డం సీన్ వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళ కులపోళ్ళని గౌల గౌన్లోళ్ళని వాళ్ళిద్దరు గౌన్లోళ్ళని వాళ్ళ కులపోళ్ళ కోసం పాటు పాడుకుంటూ ఇక్కడ అమ్మపురం మహిళా సంఘాలను మహిళా ప్రజలను అన్యాయం చేసుకుంటూ కట్టిన డబ్బులు తిరిగి ఇచ్చకుండా మళ్ళీ వాళ్ళనే పెట్టడం కోసం గడ్డం సీన్ సార్ ఈరోజు ప్రయత్నించడం జరిగింది. మొన్న కూడా శివసాయి వివో నాడు కూడా అట్లే ప్రయత్నించడం జరిగింది. తప్పు చేయని అధికారులు పోలీసులను తీసుకొని ఎందుకు వస్తారు? వాళ్ళు తప్పు చేసిర్రు, వాళ్ళ దగ్గర తప్పు ఉంది కాబట్టి పోలీస్ సెక్యూరిటీతో వచ్చి ఆ ఎస్ఐ గారు కూడా మీరు ఇన్వాల్వ్ కావద్దని చెప్పడం జరిగింది. ప్రజా సమస్యల మీద ఎవరు అడిగితే వాళ్ళని ఇట్లా పోలీస్ అధికారులు కూడా నిర్బంధిస్తారా? ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి ఘోరం? ఇంత అన్యాయం అయితే ఎక్కడ చూడలే. రామ్జీ సార్ ఇక్కడ ఎవిడెన్స్ పట్టుకొని వస్తే మరి ఏమేమి ఉన్నాయి ఎవిడెన్స్?